అందరికీ ప్రైజ్ అండి. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మనం ధ్యానించుకోబోయే వాక్యము కొలస్సీలు మూడో అధ్యాయం పన్నెండవ వచనం. కాగా దేవుని చేత ఏర్పరచబడిన వారును పరిశుద్ధులను ప్రియులైన వారికి తగినట్టు మీరు జాలిగల మనస్సును, దయాళత్వమును, వినయమును, సాత్విక సాత్వికమును, దీర్ఘశాంతము ధరించుకోండి. మరొకసారి చదువుతున్నాను చూడండి. మూడో అధ్యాయం కొలస్సీ మూడో అధ్యాయం పన్నెండవ వచనం. కాగా దేవుని చేత ఏర్పరచబడిన వారును పరిశుద్ధులను ప్రియులైన వారికి తగినట్టు మీరు జాలిగల మనస్సును, దయాళత్వమును, వినయమును, సాత్వికమును, దీర్ఘశాంతమును ధరించుకోండి. ప్రియ దేవుని బిడ్డ, మనకు తెలియపరుస్తుంది కొలస్సీ మూడో అధ్యాయం పన్నెండవ వచనం ద్వారా మనకి యేసయ్య ప్రేమ, దయాళత్వము, సాత్వికము, వినయము కలిగి మనం జీవించమని, ఈ లోకంలో జీవించడానికి మనకి అనేకగా మనల్ని ప్రేరేపిస్తూ ఉంటాడు. ఎందుకంటే మన యేసయ్య అయితే ఏ ఏ లక్షణంతో మనం కలిగి ఉన్నాడో ఆ యొక్క లక్షణాలతో మనం జీవించడానికి ప్రయత్నం చేయాలి. ఈ లోకంలో దుష్టుడు మనం తీసుకొస్తూ ఉంటాడు. ప్రతి ఆపద శోధనలో ఉండటం వల్ల మనం కొన్ని ఉండలేకపోతూ ఉంటాం. ఇది ప్రేమ, ఎదుటి వ్యక్తికి మన ప్రేమ చూపించలేక చూపించలేకపోవడం, దయాత్వం చూపించలేకపోవడం జరుగుతూ ఉంటాయి. అలాగే మనం వీలైనంతవరకు ఈ లోకంలో ప్రతి ఒక్కరు కూడా చూపించగలిగి, ఎందుకంటే యేసు యొక్క గుణ లక్షణాలు మనం మనం పట్టుకుని ఉంటూ ఉండాలి. గుణలక్షణం మనం నేర్చుకోగలగాలి. ఎందుకంటే ఆధ్యాత్మిక జీవితంలో తీసుకొచ్చే దుష్టుడు తీసుకొచ్చే ప్రతి విషయాన్ని కూడా మనం పదే పదేగా వేరే వేరే కోణంలో పెట్టి చూస్తూ దాన్ని ఇది ఇలా ఉంది, అది అలా ఉంది, తోటి వారు ఎలా జీవిస్తున్నారు, వారు అలా జీవిస్తున్నారు, ఎదుటి వ్యక్తితో మనం ఎప్పుడు కూడా కంపేర్ చేసుకోకూడదు. దేవుని బిడ్డ, మనం చేయగలిగే ఈ లోకం మన యేసయ్యని, మన ప్రేమ, యేసయ్య యొక్క ప్రేమను మన లోకం అందరికీ చూపించగలగాలి. చూపించడం కొరకు మీకు ఒక చక్కటి ఎగ్జాంపుల్ కూడా చెప్తున్నాను దేవుని బిడ్డ. చూడండి, ఒక వృద్ధుడు నూనె డబ్బా తీసుకుని తను సైకిల్ కట్టుకుని వెళ్తూ ఉంటాడు. ఆ నూనె డబ్బాలు ఎప్పుడు తను నూనె నింపుకుంటూ వెళ్తూ ఉంటాడు. ఎక్కడైనా గేట్లు కానీ డోర్స్ కానీ వాటి సౌండ్స్ కిర్రు కిర్రు సౌండ్స్ వస్తూ ఉంటాయి. చలికాలం వచ్చినప్పుడు అతను ఆ నూనె వాటిలో పోసి ఆ బందుల్ని మెత్త మెత్తనగా చేస్తూ ఉంటాడు అనమాట. మెత్తగా చేస్తూ ఉన్నప్పుడు అవి ఆ శబ్దం లేకుండా ఉంటూ ఉంటాయి అన్నమాట. అయితే అతను అతను దాన్ని ఒక జీవన విధానంగా ఏర్పరచుకున్నాడు. అలాగా వెళ్తూ ఉన్నప్పుడు సౌండ్స్ రాకుండా పోతే ప్రతి చోట కూడా ఆగుతూ ఉంటాడు, ఆ నూనె పోస్తుంటాడు, సౌండ్ లేకుండా కిరీటం చేయడం, అలా మెత్తనితనం అయ్యి అతని సౌండ్స్ తగ్గిపోతూ ఉంటాయి అనమాట. సౌండ్స్ తగ్గిపోయి అలాగే మన ఆధ్యాత్మిక జీవితంలో కూడా కొన్ని విషయాల్లో మనకు కొన్ని ఫ్యామిలీలో కొన్ని గొడవలు వస్తూ ఉంటాయి. ప్రతి గొడవకి కూడా దేవుని బిడ్డ, ఈ లోకంలో ఏ ఒక్కరు గొడవ పడకుండా అంటూ ఉండరు. అది ఎవరైనా సరే, ఏ ఎంత ఎన్ని తరగతులు హై క్లాస్ అయినా, ఈ లో క్లాస్ అయినా, మిడిల్ ఏ క్లాస్లో తగ తగిన సంబంధం వారు కానీ ప్రతి ఒక్కరి ఇంట్లో అనేక విషయాల్లో ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. ప్రతి ప్రాబ్లాన్ని కూడా ప్రతిదీ కూడా మన ప్రేమ కలిగి, మన యేసయ్య మనకు నేర్పిన బైబిల్ మనకు తెలియపరుస్తున్నట్టుగా ప్రేమ కలిగి, దయాత్వం, సాత్వికము, దీర్ఘశాంతము కలిగి మనం దాన్ని వాటిని ఛేదించగలగాలి. అంతే వచ్చినప్పుడు ఆవేశంగా మనం వెళ్ళిపోయి చేసుకుని లేనిపోయిన విధానాలతో గొడవలకి గట్రా వెళ్ళడానికి వీలు లేకుండా ఉండాలని చెప్పి మనం మరీ మరీ మనం కొలసి మూడో అధ్యాయం పన్నెండు వచ్చిన ఏం చెబుతుందంటే సహోదర ప్రేమ కలిగి ఉండాలి. పక్క తోటి వారితో కూడా ప్రేమ కలిగి ఉండాలి. మనం మన ఇంట్లో మన సమాధానం కలిగి ఉండాలి. ఎప్పుడైతే ఆ నూనె డబ్బా నూనె పోసినప్పుడు మెత్తని ఎలా చేస్తుందో అలాగే మన ఆధ్యాత్మిక జీవితం మనం చెప్పే ప్రతి మాట కూడా మన జీవితాల్లో వారికి వారికి వారిలో ప్రేమ కలిగి శాంతి కలిగి జీవితంగా ఉండేట్టుగా ఉండాలి. తగినంత ఆదరణ అంటే అది వెన్ను తట్టి వెన్ను తట్టే మాట కింద అది వారి జీవితంలో ఉండడానికి సహాయం. మన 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 జీవిత విధానంలో చాలా ఎదురవుతూ ఉంటాయి. ప్రతి సమస్యకు కూడా పరిష్కారం ఉంది ఉంది దేవుని బిడ్డ. నూనె డబ్బాలో నూనె పోసి అతను ఎలా అయితే నింపుకెళ్తున్నాడో అలాగే మన ఆధ్యాత్మిక జీవితంలో మన హృదయంలో కూడా ఇప్పుడు ప్రేమ అనేది ఇప్పుడు నింపుకుని ఉండాలి, సహోదర ప్రేమ. ఆ ప్రేమ ఉన్న ఎక్కడ ఏది జరిగినా ఏది చూసినా సరే మనం రియాక్ట్ అవ్వకుండా మన ప్రేమను ఎదుటి వ్యక్తికి చూపించగలగలిగే విధంగా మనం జీవించగలగాలి. ఈ లోకంలో జీవించడం గొప్పతనం కాదు దేవుని బిడ్డ, అందరం జీవిస్తాం. జీవించడంలో దాని ఒక ఎదుటి వ్యక్తి ఒక మాదిరితనం చూపించగలగాలి. ఆ మాదిరి మనం చూసి నలుగురు నేర్చుకునే విధంగా ఉండాలి. మనకి ఏసై నేర్పేది అదే. ఇప్పుడు ఈ కొలసి మూడు పన్నెండు మంది ఏం తెలియపోతుంటే మెయిన్ ఇంపార్టెంట్గా సమస్య మన మన దేవుని చేత ఏర్పరచబడిన వారు పరిశుద్ధులు, ప్రియులైన వారికి తగినట్టు మనం ఎదుటి వారికి తగినట్టుగా మనం పరిశుద్ధులుగా జీవించాలి. మీరు జాలి కలిగిన మనస్సును, దయాలత్వమును, వినయమును, సాత్వికమును, దీర్ఘశాంతము ధరించుకుని మనస్సు మనకు దయా మనస్సు ఉండాలి, దయాలత్వం ఉండాలి, వినయం మన మన యొక్క డిసిప్లిన్, వినయం చాలా విధేయతగా ఉండాలి. మనం ఎదుటి వ్యక్తికి చెప్పే విధంగా ఉండాలి తప్ప చెప్పించుకునే విధంగా ఉండడానికి వీల్లేదు. పరిశుద్ధ ఎందుకంటే దేవునిలోకి వచ్చి దేవుని యొక్క ధరించుకున్న తర్వాత మన క్రీస్తుని ధరించిన తర్వాత క్రీస్తు విధంగా క్రీస్తు జీవితం ఎలా కొనసా కొనసాగించి మనకు మాదిరిగా చూపించాడో మనం మన తోటి వరకు చూపించగలిగే విధంగా మనం ఉండడానికి సహాయం దయచే సహాయంగా మనం ఉండాలి. సా దీర్ఘశాంతము కూడా ధరించుకుని ఇప్పుడు తొందరపడి ఏ విషయంలో కూడా తండ్రి దేవుని బిడ్డ మన నా నోటి నాలుక ద్వారా తీసుకొచ్చే అనేక ప్రమాదాలు ఉంటాయి. ఏ నాలుకైతే మన ఈ నోటి ద్వారా మనం తీసుకుంటుంది అలాగే రిలీజ్ బయటకు రిలీజ్ చేస్తుంది. ఈ నోటి నాలుక ద్వారా ఏ విషయంలో కూడా తొందరపడి ఆవేశానికి కోపానికి దారి తీయడానికి అవకాశం లేకుండా మన సహోదర ప్రేమ నలుగురు ఐక్యత కలిగి జీవించడానికి సహాయం చేయాలి. మన కుటుంబ విషయంలో బయట విషయంలో సరే ప్రేమ విషయంలో ఎక్కడ కూడా దేవుని బిడ్డ మనం వెనకాడకుండా ఉండడానికి ప్రయత్నం చేయాలి. అనుదినం కూడా ప్రయత్నం చేయాలి. సహోదర ప్రేమ విషయంలో ఎక్కడ కూడా వెనకాడడానికి వీలేదు. దీని ద్వారా ప్రతి విషయం నా నోటి ద్వారా తీసుకొచ్చే గొడవల ద్వారా తల్లి మధ్య ఎంత దూరం ఉంటే అంత మంచిది. ఈ యొక్క చిన్న విషయాన్ని మీరు గమనించగలుగుతారని చెప్పి ప్రభు పేరు మీ అందరికీ తెలియపరుస్తాము. అందరికీ ప్రైజ్.